హాయ్ నాన్న, అందరికీ నమస్కారము. నేను ఒక విషయం చెప్దామని వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఇదెందుకమ్మా మాకు ఇదంతా సోది చెప్తున్నావు అని మీరు అనుకోవచ్చు. కనీసం ఆ టైం మీరు వేరే దాంట్లోకి ఏదన్నా వేస్ట్గా చూస్తూ ఉంటారు కదా, ప్రతి ఒక్కటి చూస్తూ ఉంటారు కదా, ఇలాంటివి కూడా కొంచెంసేపు మీరు ఓపిక తెచ్చుకొని చూడండి, ఏం పర్వాలేదు. ఎందుకంటే ఒక ఈ మనుషులు ఎలా ఉండారు, ఒక రైతు గురించి చెప్తున్నాను నేను. రైతు ఎలా ఉన్నారు, కూలి వాళ్ళు ఎలా ఉన్నారు అనే విషయం గురించే నేను మాట్లాడుతున్నాను. కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం వినాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో ఏమైనా ఇబ్బందులు ఉండేవాళ్ళు ఎలా, మీరు కూడా ఎలాంటి ఇబ్బందులు పడుతూ ఉంటే కూడా నాకు కామెంట్ ద్వారా నాకు తెలపండి. నేను కూడా ఒకవేళ వీడియో చేసినందుకు అయ్యో నిజమే నేను చేసిన దానికి ఏదో ప్రయోజనం ఉందనుకుంటాను. ఓకేనా? మార్నింగ్ నేను ఫీజు కట్టడానికి స్కూల్కి వెళ్ళాను బాబుకి. అంటే నాకు కూడా ఇబ్బందులే ఉన్నాయి. వెళ్ళాను. అక్కడ ఒక కూలి అతను బాబుకి ఫీజు కట్టడానికి వచ్చాడు. ఫీజు కడుతూ ఉంటే మేడం, హెచ్ఎం మేడం అడుగుతూ ఉంది, ఏమయ్యా మేము ఇప్పుడు మీ ఊర్లో ఒక రైతు ఉన్నాడు, పేరు వద్దులేండి మనకు, ఆ రైతు అంత పెద్ద రైతు ఫీజు కరెక్ట్గా కట్టడం లేదు, ఫోన్ ఎత్తలేదు, నువ్వు మేలు కదయ్యా కూలీ నాలీ చేసుకొని పిల్లలు కరెక్ట్గా ఫీజు కడుతున్నావు, ఆయన అంత పెద్ద షావుకారు అయ్యిండే ఫీజులు కట్టలేదు, అంత పెద్ద రైతు 50 ఎకరాలు ఉంది అది ఇది అంటారు, ఫీజులే కట్టరు అని హెచ్ఎం మేడం అడుగుతూ ఉంది. ఓకే, ఆమె వెర్షన్లో ఆమె కరెక్ట్. ఎందుకంటే వాళ్ళు బస్సు ఫీజు అంటే బస్సు వస్తుందన్నమాట, అప్ అండ్ డౌన్ బస్సులు వస్తాయి. దాంతో వాళ్ళకు వాళ్ళ అసలు వాళ్ళవి, ఎందుకంటే వాళ్ళ ఫీజులు వసూలు చేసుకునే వాళ్ళు. ఇందులో కూలి అతను ఫీజు కడుతున్నారు, రైతు ఎందుకు కట్టలేదు? రైతు అన్ని ఎకరాలు ఉండే రైతు ఎందుకు కట్టలేదో తెలుసా? ఏం చేస్తాం, ఎంత ఉంటే ఏం చేస్తామండి? ఒక బావి కింద 5 ఎకరాలు అడిగినా నేనంతా 5 ఎకరాలు బావి కింద ఉందంట, దానికి కూడా 4-5 బోర్లు వేసినారంట. అంతకుముందు వేసినటువంటి ఫెయిల్ అయినాయంట, ఏవో ఇప్పుడు 2 బోర్లు వస్తున్నాయంట. అదే నీళ్ళు ఏదో కూరగాయలు అవి ఇవి పండిస్తున్నారు, ఏదో మొక్కజొన్న అవి. ఓకే, రైతు ఎందుకంటే అంతకు ముందు కాలం ఏమైందంటే అండి, టైంకి వర్షాలు పడుతున్నాయి, జూన్ జూలైలో వర్షాలు పడుతుంటే అప్పుడు ఇత్తనాలు చెనిక్కాయలు, అది 50 ఎకరాలు అన్నారు కదా, 50 ఎకరాలు చెనిక్కాయ వేసేస్తాండ్రి. నువ్వు ఒకవేళ ఉలవలు కానీ ఏంటన్నా అర్థం వేసినా చెనిక్కాయ అర్థం వేసేస్తాండ్రి. అదేమవుతుంది, అక్టోబర్కి అంతా పీకితే డిసెంబర్కి అంతా కాయలన్నీ ఇంటికి వచ్చేసి ఉన్న కళ్ళంలోనే అమ్మేసి క్యాష్ వస్తాండే. హ్యాపీగా పోయి పెళ్ళాం బిడ్డలు పిలుచుకొని పోయి సంవత్సరానికి ఒకసారి బట్టలు, ఒకేసారి టవాళ్ళు ఒక 12, లంగాల చీరలు ఒక 12, పెట్టికోట్లు 12, అన్నీ సంవత్సరానికి అవన్నీ ఒకేసారి కొనేస్తారనమాట. అలా కొనే రైతు అనమాట. ఇప్పుడు లేదనమాట. ఎందుకంటే పంటలు పండటం లేదు, వానలు ఒక టైంకి రాలేదు. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ అప్పు సప్పో చేసి ఇత్తనాలు వేద్దామనుకున్నా టైంకి వర్షాలు కురవటం లేదు. ఓ అయ్యో ఒకవేళ వర్షాలు వచ్చాయనుకో, వేద్దామనుకున్నారనుకో, అయ్యో అప్పు చేసి తెచ్చినామే, కరెక్ట్గా వర్షం ఇప్పుడేమో వేసేస్తాము, తర్వాత పదునులు అవుతాయో లేదో, పండుతాయో లేదో, మళ్ళీ ఇది అప్పు అయిపోతుంది అని బీడులు పెట్టేస్తున్నారనమాట.
చేన్లన్నీ. ఇలా రైతు ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఈ కూలి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? అప్పుడు కూలోళ్ళు ఎట్లంటే పొద్దున్న నుండి సాయంత్రం వరకు పని చేస్తే మేము కూలి పెట్టుకున్నప్పుడు, మేము రైతులమే కాబట్టి మేము పెట్టుకున్నప్పటికి 3 రూపాయలు, 2.5, 3 రూపాయలు. పొద్దున్నే 9కి వస్తే సాయంత్రం అది బస్సు పోతాండే ఒకటి, ఆ బస్సు పోయినప్పుడు వాళ్ళని నిడుస్తాంటివి. అప్పుడు మధ్యాహ్నం అన్నం పెడతాంటిమి. అబ్బా, మనం మధ్యాహ్నం అన్నం పెడితే అయ్యయ్యో గంగప్ప నాయుడు పాపము ఎంత బాగా అన్నం చేసి పెట్టి, అది చేసి పెట్టి, ఇది చేసి పెట్టి అని, ఆ దుడ్లు కాదు అప్పుడు ముఖ్యము, అన్నం పెట్టారబ్బా అని పొగుడుతాండ్రి. ఇప్పుడు ఎవరు పొగిడే వాళ్ళు లేరు. ఎందుకంటే ఇప్పుడు డబ్బులే. ఓ అన్నం పెడితే పెడితేలేమ్మా, లేకుండా లేదంటారు. ఇప్పుడు ఏంటంటే మామూలు ఫిల్టర్ నీళ్ళు లేకోకుండా మామూలు నీళ్ళు ఇస్తే కూడా తాగరు. ఇప్పుడు మనం తాగుతాము, నేను తాగుతానండి. ఎందుకంటే ఇప్పుడు మా వాళ్ళ ఇంటికాడ, మా కూతురు వాళ్ళ ఇంటికాడ నీళ్ళు వదిలేకపోతున్నా, నీళ్ళు లేకుంటే ఫిల్టర్ నీళ్ళు, నేను బోర్ నీళ్ళు తాగేస్తాను అనమాట. వాళ్ళు తాగరు తెలుసా. ఎప్పుడైనా కావాలన్నా ఇచ్చినా కూడా మేము తాగమమ్మ అంటారు. అలా వాళ్ళు ఏదైనా కానీ అంత బాగా నీట్గా కూరలు కానీ ఏమైనా కానీ అంత చేసుకుని అంత కూలోళ్ళు అంత నీట్గా చేస్తారు అనమాట వాళ్ళు. అందుకే ఇప్పుడు వాళ్ళకి అన్నముతో అవసరం లేదనమాట. చెప్తాను, మా ఇల్లు మా ఆయన చనిపోయినప్పుడు ఇల్లు కడిగేకి వచ్చింటే మేము ముద్ద పెడితే వద్దన్నారు తెలుసా. ముద్ద మేము తింటాము, వాళ్ళకి కడిగేకి వచ్చిన మేము ముద్ద తినేలేదమ్మా, మా కడుపు నొస్తుందంటారు. అలా అయిపోయినారనమాట ఇప్పుడు జనాలు. కాబట్టి రైతుకి ఎట్లంటే కూలి చేసుకుంటారు వాళ్ళు, వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరు నేను చెప్తానండి ఏమనంటే, అప్పుడు కూలి తక్కువ, ఇప్పుడు ఏమండి మీరు ఏమన్నా అనుకుంటారేమో, ఒక్క మనిషి ఇల్లు కడిగేకి వస్తే ఒక్క మనిషికి 500 అన్నం పెట్టి 500 ఇవ్వాల. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, బాగా అన్నం తిని లక్షణంగా వాళ్ళు కష్టం చేస్తారు కాదనము, పోతారా ఏదో 10 రూపాయలు ఆటో ఎక్కేస్తారు, పల్లికి పోతారు, లక్షణంగా సాయంకాలం పోతారు, వాళ్ళు ఉన్నిందో 7 గంటలకు తినేస్తారు, లక్షణంగా హాయిగా హ్యాపీగా నిద్రపోతారు. రైతు ఏం చేస్తున్నాడండి, బాయిల కింద బోర్లు వేసుకొని అవి ఫెయిల్ అయిపోయి యావో 2-3 ఎకరాలు ఉంటే ఏదో పువ్వులో కూరగాయలు ఏదైనా బతుకుదామని పెడితే ఇవి ఏమో ఇడిపించేకిను ఇవి కూలి వాళ్ళకే ఈ వచ్చిన డబ్బులు కూలోళ్ళకి మందులకే సరిపోతున్నాయి. లాస్ తెలుసా అండి. ప్రతి ఒక్క రైతు లాస్లోనే ఉండదు. ఎవరో ఇంకా లాభాలు పొందుతున్నారంటే ఉండొచ్చు. అది లాభం అని ఎట్లా అనుకుంటారంటే వీళ్ళు ఒకసారి మందు తెస్తారు, కూలి ఒకసారి, ఇవన్నీ లెక్కాచారం వేసి పెడితే కన్నా రైతుకి లాస్ట్కి మిగిలేది ఏముండదు. ఒకవేళ మిగిలినా కూడా అంత పెట్టినా 1 లక్ష రూపాయలు మిగలచ్చు. అంత పెద్ద సేద్యం చేస్తే 1 లక్ష మిగిలితే ఏమిటికైతుందండి? ఇంట్లో ఫీజులు కడతారా, ఇంట్లో సంసారం చేస్తారా? అందులో ఒకటి పెద్ద ఊర్లో పెద్ద రైతు అంటే 10 మంది ఇంటికాడికి వస్తారు, కాఫీలు ఇవ్వాలా, ఏదో అన్నం పెట్టాలా, అవన్నీ ఉంటాయి. రైతులంటే మనము అయ్యో ఇంట్లో ఒకటి పేరు ఉందనుకో 10 మంది మన ఇంటికాడికి వస్తుంటారు. మనం ఇంటికాడికి వస్తే కాఫీ ఇవ్వాలన్నమాట. లేకుండా అయ్యా అంతకుముందు ఇస్తాండ్రు వాళ్ళ నాయనోళ్ళు భలే పెడతాండ్రు, ఇప్పుడు వీళ్ళు పెట్టరు, అయ్యో బాగా నేర్చుకున్నారంటారు. అవతల వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారనే మనకు సంబంధం లేదు. కానీ రైతు కష్టమో నష్టమో అది అప్పే తెస్తామో సప్పే తెస్తామో కానీ పెడతారనమాట. ఇది ఏమవుతుందంటే కూలోళ్ళు ఇలా సంపాదించుకొని డబ్బులు కూడా పెడతాండారు. రైతుకి ఏమైపోతుంది, డబ్బు లేక కూలోళ్ళ దగ్గరే, కూలి వాళ్ళ దగ్గర, కూలి చేసుకునే వాళ్ళ దగ్గర వడ్డీకి వీళ్ళే రైతులు, పెద్ద రైతులే కూలి వాళ్ళ దగ్గర వడ్డీలకు తీసుకుంటున్నారు. 2 రూపాయలకు వడ్డీకి, 3 రూపాయల వడ్డీకి తీసుకుని సంవత్సరం వడ్డీ కడుతున్నారు. ఇక్కడ ఇలా ఇదండి రైతు ప్రాబ్లం. ఎందుకంటే ఒక రైతు నిజమండి చెప్తే నమ్మరు, ఒక అతను వచ్చినాడు, బేల్దార్ పనికి వచ్చినాడు. అది పెద్ద రైతు అనమాట. ఎంత బాధ అవుతుందండి. ఆయన ఒకప్పుడు ఒక పెద్ద రైతు బేల్దార్ పనికి వచ్చినాడు అనమాట. ఏమన్నా అంటే ఏం చేద్దామమ్మా, పంటలు పండవు, ఇంటికాడ ఏం పని చేద్దాము, డబ్బులు ఉండవు ఏముండవు, ఏదో రొంచె పనికి పోతాం మనము చేస్తాంటే పోతుంది కదమ్మా అనేసి అంటే మనసుకి నిజమండి చాలా బాధ అవుతుంది. ఒక ఊర్లో ఒక బతికిన వాళ్ళు ఇప్పుడు బేల్దార్ పని ఇటుకలు మోస్తాండారంటే ఎంత బాధ అవుతుందన్న. అలా రైతులంతా చిన్న చిన్న రైతులు ఇలా ఏదో ఒకటి వాళ్ళ మనసు చంపుకొని ఏదో కూలీ నాలి చేసుకుంటారు. కానీ అట్లా వాళ్ళని ఏదైనా మనము తక్కువగా మాట్లాడితే వాళ్ళు ఎంత బాధపడతారు, అలాంటివి కూడా ఉంటాయి. కానీ మీరు ఇలా ఎవరైనా పనులకు వచ్చినా ఎవరు ఏమనద్దండి. ఎందుకంటే పెద్ద మంచి మంచి వాళ్ళు కూడా ఇప్పుడు పెద్ద పెద్ద రైతులు కూడా బెంగళూరు, హైదరాబాదు వెళ్ళిపోయి బేల్దార్ పనులు వాళ్ళకి ఇష్టం వచ్చిన పనులు చేసుకుంటున్నారు. ఎందుకంటే వానదేవుడు కరుణించక వాళ్ళకి టైంకు వర్షాలు పడక పంటలు పండక ఇలా కూలీనాలి వెళ్ళిపోయినారు. కాబట్టి ఏం చేస్తాం, రైతు కూలి వాళ్ళ దగ్గర వడ్డీకి తీసుకొని తింటున్నాడు అనమాట. ఎందుకంటే కొంతమంది పెద్ద పెద్ద రైతులు మనసులోనే బాధపడుతూ ఇలా ఏదో కూలోళ్ళతో కూడా అనిపించుకునేదే. ఎందుకంటే అయ్యా ఆయప్ప మా దగ్గరే వడ్డీకి తీసుకున్నాడులే, ఏమి పెద్ద రైతు. అది ఒకటి చెప్తున్నానండి, ఆ రైతు కూడా వడ్డీకి తీసుకొని ఆ కూలి వాళ్ళు మంచోళ్ళు అయితే పర్వాలే, లేకుంటే 10 మందికి చెప్తారు ఆయన నా దగ్గర వడ్డీకి తీసుకున్నాడు అని. ఆ కూలి వాళ్ళ దగ్గర కూడా మన విలువ పోతుందనమాట. కానీ ఏం చేస్తాం, బ్రతుకు బండి ఈడ్చల్ల కదా. కాబట్టి రైతు ఇలా ఉన్నాడనమాట. రైతు ఉన్నారు అంటే ఇంకెవరోనండి, కొడుకులు అమెరికాలో ఉండి పెద్ద పెద్ద చదువులు చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తా ఉండే రైతులకు మాత్రమే, టెక్నాలజీ ఉండి ఏదన్నా చేసుకునే వాళ్ళకి మాత్రమే రైతులు బాగుండారు. అంతేగాని చిన్న చిన్న రైతులంతా ఇబ్బంది పడుతున్నారండి. చెప్తాండే ఆ ఫీజు కట్టే వాళ్ళు కూలి అతను ఆయన రైతు గురించి చెప్తే నాకు ఏడుపు వచ్చిందండి. ఎందుకు మీకు చెప్తున్నాను, రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఇది మీకు తెలాలనే నేను ఈ విషయము వీడియో చేశానండి. మీరు ఎవరైనా ఇలాంటి ఇబ్బంది పడుతూ ఊనమ్మా మాకు తెలుసు అనేవంటే కూలి వాళ్ళు ఒకటి చెప్తానండి, లాస్ట్లో నేను కూలి వాళ్ళు అంటున్నానని బాధపడద్దండి. కూలి చేసుకునే వాళ్ళు రైతులకు వడ్డీకిస్తున్నారు. రైతు అనే వాళ్ళు చెప్తానులే, మనం ఏ పని చేసినా తక్కువగా ఉండకూడదని వాళ్ళ దగ్గరే ఇప్పుడు రైతులు వడ్డీకి తీసుకుంటున్నారు. కాబట్టి కూలి వాళ్ళే బెస్ట్ రైతుల కన్నా. ఎంత 100 ఎకరాలు ఉండే రైతు కన్నా దినకూలి చేసుకునే కూలే ఇప్పుడు బెస్ట్ అనమాట అనే చెప్పేకే నేను చేస్తున్నాను. నేను కూలి వాళ్ళని కించపరచాలని కాదు, రైతుల్ని కించపరచాలని కాదు. ఇది ప్రతి ఒక్కరూ నేను తెలుసుకోవాలని చేసే వీడియో. ఏదైనా తప్పులుంటే నన్ను క్షమించండి. బాయ్.